Hello everyone, welcome to Adhvitha fashions. నా పేరు మౌనిక. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియోలో ఈ వీడియోలో పెళ్లి కూతురు మగ్గం వర్క్ డిజైన్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలో కొన్ని టిప్స్ చెప్తాను. అందరూ ఒకేలాగా ఉండరు కదా, మూడు రకాలుగా ఉంటారు: లావుగా, సన్నగా, మీడియంగా. అందరూ ఒకే రకమైన బ్లౌజెస్ని కానీ సారీస్ని కానీ సెలెక్ట్ చేసుకోకూడదు. మనమున్న సైజుని బట్టి, కలర్ని బట్టి శారీని కానీ మగ్గం వర్క్ బ్లౌజ్ని కానీ సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడే అందంగా కనిపిస్తారు. మనం ఎన్ని వేలు పెట్టి బట్టలు కొన్నా, మగ్గం వర్క్ వేయించినా అవి షూట్ కాకుంటే వేస్టే కదా. అందువల్ల శారీస్ కొనేటప్పుడు కానీ మగ్గం వర్క్ బ్లౌజ్ డిజైన్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు కానీ ఈ టిప్స్ పాటించండి. ఇవి నాకు తెలిసిన కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా లావుగా ఉన్న అమ్మాయిలు ఎలా సెలెక్ట్ చేసుకోవాలో చెప్తాను. వీళ్ళు డీప్గా ఉండే యూ నెక్ కానీ వీ నెక్ కానీ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే నెక్కి చాలా సింపుల్గా వర్క్ రావాలి. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్సే ప్రిఫర్ చేయాలి. షార్ట్ హ్యాండ్స్ వీళ్ళకి అస్సలు బాగుండదు. షార్ట్ హ్యాండ్స్ వల్ల ఇంకా చబ్బిగా కనిపిస్తారు, ఎందుకంటే హ్యాండ్ కనిపిస్తుంది కాబట్టి. ఈ హ్యాండ్స్కి కూడా ఫుల్ వర్క్ వేయించుకోకూడదు. వర్టికల్ లైన్స్లో ఉన్న డిజైన్ కానీ, లేకపోతే బార్డర్ వచ్చేసి అక్కడక్కడ బుటీస్ వచ్చిన డిజైన్స్ కానీ వీళ్ళకు చాలా బాగుంటాయి. హ్యాండ్స్కి హెవీగా వర్క్ వచ్చే డిజైన్స్ మాత్రం అస్సలు చూస్ చేసుకోకూడదు. దీనివల్ల ఇంకా హెవీగా కనిపిస్తారు. లావుగా ఉన్న వాళ్ళు బ్రైట్ కలర్స్ని చూస్ చేసుకోవాలి. దీనివల్ల సన్నగా కనిపిస్తారు. Maroon, bottle green, navy blue అలాంటి కలర్స్ అన్నమాట. లావుగా ఉన్న వారికి పఫ్ స్లీవ్స్ అస్సలు బాగుండదు, ఇంకా లావుగా ఉన్నట్టు కనిపిస్తారు. మగ్గం వర్క్ డిజైన్ కూడా చిన్న చిన్నగా ఉన్న ఫ్లవర్స్ కానీ అలాంటి చిన్న చిన్న వర్క్ ఉండేటి చూస్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ఫ్లవర్స్, ఎలిఫెంట్స్ అలాంటివి చూస్ చేసుకుంటే ఇంకా హెవీగా కనిపిస్తారు. ఇప్పుడు సన్నగా ఉన్నవారు ఎలాంటి మగ్గం వర్క్ బ్లౌజెస్ చూస్ చేసుకోవాలో చూద్దాం. వీళ్ళు డీప్ you నెక్ను కానీ వీ నెక్ను కానీ అవాయిడ్ చేయాలి. డీప్ నెక్స్ వీళ్ళకి అస్సలు బాగుండవు. వీళ్ళు బోట్ నెక్ కానీ హై నెక్ కానీ మగ్గం వర్క్ వేయించుకుంటే చాలా బాగుంటుంది. స్లీవ్స్కి కూడా హెవీ వర్క్ కూడా వీళ్ళకు చాలా బాగా కనిపిస్తుంది. పెద్ద పెద్ద ఫ్లవర్స్ కానీ, ఎలిఫెంట్స్ పిక్స్ కానీ, పికాక్స్ డిజైన్స్ కానీ వీళ్ళకు చాలా బాగా కనిపిస్తాయి. వీటి వల్ల కొంచెం లావుగా ఉన్నట్టు కూడా కనిపిస్తుంది. వీళ్లకు బాహుబలి హ్యాండ్స్ కానీ పఫ్ స్లీవ్స్ కానీ చాలా బాగా షూట్ అవుతాయి. అలాగే పిలుసు పెట్టించుకొని డిజైన్ కుట్టించుకున్న చాలా బాగుంటుంది. పెప్లం బ్లౌజ్ కూడా వీళ్ళకు చాలా బాగా షూట్ అవుతుంది. సన్నగా ఉన్నవారికి లైట్ కలర్స్ అలాగే పేస్టల్ కలర్స్ చాలా బాగా షూట్ అవుతాయి. బేబీ పింక్, లైట్ గ్రీన్ అలాంటి కలర్స్ చాలా బాగా షూట్ అవుతాయి. ఇప్పుడు మీడియంగా ఉన్నవారి కోసం వీళ్ళు బ్లౌజెస్ని యూ నెక్లో కానీ స్వీట్ హార్ట్ నెక్ కానీ వీళ్ళకు చాలా బాగా షూట్ అవుతుంది. బ్లౌజ్ పైన మగ్గం వర్క్ డిజైన్ మరీ ఎక్కువగా ఉండకూడదు, మరీ తక్కువగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. అలా చూస్ చేసుకోవాలి. వీళ్ళకి ఏ కలర్స్ అయినా చాలా బాగుంటాయి. కాంట్రాస్ట్ శారీ బ్లౌజ్ చాలా బాగా షూట్ అవుతుంది మీడియంగా ఉన్న వాళ్ళకు.
యూ షేప్ నెక్ పెట్టుకొని డోరీస్ పెట్టుకుంటే వీళ్ళకు చాలా బాగా సూట్ అవుతుంది. ఇలా త్రీ టైప్సే కాకుండా సన్నగా ఉన్నా సరే కొందరు షోల్డర్ వెడల్పు చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వారు పఫ్ స్లీవ్స్ని అవాయిడ్ చేయాలి. షోల్డర్ నేరోగా ఉన్న వాళ్ళు పఫ్ స్లీవ్స్ వేసుకోవచ్చు. అలాగే మనం వేసుకునే జుట్టును బట్టి కూడా మగ్గం వర్క్ని హైలైట్ చేసుకోవాలి. ఒకవేళ లూజ్ హెయిర్ వేసుకుంటే స్లీవ్స్కి మగ్గం వర్క్ని హైలైట్ చేసుకోవాలి. అలా కాకుండా పైనకి కొప్పులాగా కట్టుకుంటే నెక్ మంచిగా కనిపిస్తుంది కాబట్టి నెక్కి డిజైన్ని హైలైట్ చేసుకోవాలి. అలాగే స్లీవ్స్కి కూడా. ఇలాంటి మంచి మంచి టిప్స్ పాటించడం వల్ల మనం అందంగా కనిపించవచ్చు. బ్రైడల్ లుక్ కూడా చాలా బాగుంటుంది. ఈ టిప్స్ మీకు నచ్చాయా? నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి వెళ్ళండి. Thank you so much.